శుభోదయం. వలల్లో చిక్కిన పావురాలను రక్షించుటకు చిత్రగ్రీవుడు చెప్పిన ఉపాయం ఎలా సఫలమైందో తెలుసుకుందాం. వలల్లో పడ్డ పావురాలన్నీ తప్పు సలహా చెప్పిన ముసలి పావురాన్ని బాగా తిట్టేశాయి. నువ్వు పెద్దవాడివని నీ మాట విని ఇలా ఇరుక్కుపోయాం. తెలివితేటలున్న వాళ్ళు పెద్దవాళ్ళు, కానీ కేవలం వయసు పెరగగానే పెద్దతనం ఎలా వస్తుంది అని తిట్టిపోశాయి. చిత్రగ్రీవుడు ఆ పావురాలను వారించాడు. ఇది మన ముసలి పావురం తప్పు కాదు. ఆపద వచ్చే సమయంలో మంచి సలహా కూడా చెడ్డ ఫలితమే ఉంటుంది. మన కాలం సరిగా లేకపోతే ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. దాన్ని నిందించి లాభం లేదు. అది సలహా చెప్తే మాత్రం మన తెలివి ఏమైపోయింది? ప్రమాదంలో చిక్కుకున్నప్పుడు బయటపడే మార్గం చూసుకోవాలి, కానీ ఇలాంటి మాటల వల్ల ఏమిటి లాభం? ధైర్యం తెచ్చుకుని ఇందులోంచి బయటపడే మార్గం ఆలోచించండి. నాకైతే ఓ ఉపాయం కనిపిస్తున్నది, చెప్తా వినండి. ఒక్కసారిగా మనందరం కలిసి ఈ వలని ఎత్తి ఎగిరిపోదాం. ఇంత చిన్న పావురాలం ఇంత పెద్ద వలని ఎలా ఎత్తుతామని కంగారు పడవద్దు. 10 మంది కలిస్తే ఎంత పెద్ద పనైనా ఇట్టే చేసేయవచ్చు. గడ్డి పరక ఎంత సన్నగా ఉన్నా కొన్ని గడ్డి పరకలను కలిపి తాడుగా పేనేస్తే ఆ తాడుతో ఏనుగుని కూడా కట్టేయచ్చు. ఆలోచించండి. మీకు ఇంతకంటే మంచి ఉపాయం ఏదైనా తట్టితే చెప్పండి అన్నాడు. ఎంత ఆలోచించినా ఆ పావురాలకు అంతకంటే మంచి ఉపాయం మరొకటి తట్టలేదు. సరే, చిత్రగ్రీవుడి ఉపాయమే బాగుందని నిశ్చయం చేసుకుని అవన్నీ కలిసి ఒక్కుమ్మడిగా ఎగిరాయి, వలతో సహా. పొదలో నుంచి చూస్తున్న బోయవాడు ఇది చూసి బిత్తరపోయాడు. అరే, ఎంత ఆశ్చర్యం! ఇలా పిట్టలు వలతో సహా ఎగిరిపోవడం ఎప్పుడు చూడలేదు. ఏం తెలివి! అయినా ఇవి ఇలా ఎంత దూరం పోతాయో అది చూస్తాను అనుకుంటూ ఆకాశంలో ఎగురుతున్న పావురాలను చూస్తూ వాటి వెంట తను భూమి మీద పరిగెత్తసాగాడు. ఈ వింతంతా చూస్తున్న లఘుపతనకుడు, అదే మన కథలో మొదట్లో వచ్చిన కాకి కూడా ఆ పావురాల వెంబడి ఎగురుతూ వెళ్ళాడు. పక్షులు చూపు మేర దాటగానే ఇక బోయవాడు నిరాశపడిపోయి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడేం చేద్దాం, ఇలా ఎంత దూరం వెళ్తాం అని అడిగాయి పావురాలు చిత్రగ్రీవుణ్ణి. లోకంలో తల్లి, తండ్రి, స్నేహితుడు ఈ ముగ్గురే కాపాడేవాళ్ళు. మిగిలిన వాళ్ళంతా వాళ్ళకు ప్రయోజనం ఉంటేనే మన సంగతి పట్టించుకుంటారు. నాకు స్నేహితుడున్నాడు. వాడు ఎలుకరాజు. గండకి నది ఒడ్డున విచిత్రవనమనే అడవిలో ఉంటాడు. వాడు ఈ వలతాళ్లను కొరకగలడు. అక్కడికి పోదాం పదండి అన్నాడు చిత్రగ్రీవుడు. పావురాలన్నీ ఒప్పుకొని ఎగురుతూ వెళ్లి హిరణ్యకుడి కలుగు దగ్గర వాలాయి. పావురాల గుంపు చేసే గోల విని హిరణ్యకుడు ముందు భయపడిపోయాడు. కలుగు లోపలికి వెళ్లి దాక్కున్నాడు. అప్పుడు చిత్రగ్రీవుడు కలుగు దగ్గరగా వెళ్లి, మిత్రమా, నేను నీ చెలికాడినే, చిత్రగ్రీవుడిని. నువ్వు భయపడాల్సిన పని లేదు. బయటికి వచ్చి నాతో మాట్లాడి వెళ్ళవా అన్నాడు.
హిరణ్యకుడు చిత్రగ్రీవుడి గొంతు పోల్చేసుకున్నాడు. చటుక్కున బయటకు వచ్చాడు. చిరకాల మిత్రుని చూచి ఎంతో సంతోషించాడు. ఆహా, ఎంత అదృష్టం చిత్రగ్రీవుడా, ఎన్నాళ్ల తర్వాత కనిపించావయ్యా. అయినా ఈ వలలో చిక్కుని పోయి ఉన్నావేమిటి అని ఆప్యాయంగా ఆత్రంగా పలకరించి వలతాళ్లు కొరకబోయాడు. పూర్వజన్మలో చేసిన ఏవో పాపాలకు ఇప్పుడు ఈ ఫలం అనుభవిస్తున్నాను. చేసిన కర్మకు శిక్ష తప్పదులే. అయినా నువ్వు ముందు విడిపించాల్సింది నన్ను కాదు, నా తోటి పావురాలని ముందు విడిపించి తర్వాత నన్ను బయట పడవేయటం న్యాయం అన్నాడు. హిరణ్యకుడు, నా పళ్ళు కొంచెం సున్నితంగా ఉన్నాయి. ఈ వలతాళ్లన్నీ కొరికేసే శక్తి నాకు లేదనుకుంటాను. ముందు నిన్ను విడిపించనియ్యి, తర్వాత శక్తి ఉన్నంత వరకు వలతాళ్లు కొరికేసి మిగిలిన పావురాలను కూడా రక్షిస్తాను అన్నాడు. చిత్రగ్రీవుడు మంచితనానికి సద్బుద్ధికి మారిపోయారు. అలాగైతే హిరణ్యక, ముందు శక్తి ఉన్నంత వరకు మిగిలిన పావురాలను బయటికి రప్పించు. ఇంకా శక్తి ఉంటే అప్పుడే నా సంగతి చూసుకుందాం అన్నాడు. నువ్వు చెప్పేది చిత్రంగా ఉంది. తనకు మాలిన ధర్మము మొదలు చెడ్డ బేరము అని సామెత ఉండనే ఉంది కదా. నీ బాగోగులు మర్చిపోయి నీ వాళ్ళని రక్షిస్తానంటే ఎలా? నువ్వు క్షేమంగా ఉంటేనే నీ వాళ్ళ సంగతి చూస్తావు. నువ్వే బ్రతకపోతే ఇంక వాళ్ళెవరు, నువ్వెవరు ప్రశ్నించాడు హిరణ్యకుడు. అది నిజమే, కానీ నా వాళ్ళు కష్టంలో ఉంటే చూసి సహించడం నా వల్ల కాదు. మంచివాళ్లు కష్టంలో ఉన్నప్పుడు నీ జీవితం ధారపోసి అయినా వాళ్ళని రక్షించడం కర్తవ్యమని పెద్దలు చెప్పారు. నాలాంటి వాళ్ళు వీళ్ళు, వీళ్ళలాంటి వాడిని నేను. వీళ్ళని ఆపదలో నుంచి రక్షించకపోతే నా రాచరికం వల్ల ఏమిటి వీళ్లకు లాభం? ఏదో ఓ రోజు ఎలాగో నశించిపోయే ఈ శరీరం మీద అంత మోజు మానుకొని 4 కాలాల పాటు మంచి పేరు నిలిచిపోయేలా నలుగురికి ఉపకారం చేయటమే మంచిదని నాకు అనిపిస్తుంది. అంచేత ముందు నా వాళ్ళని కాపాడు, తర్వాతే నన్ను అన్నాడు చిత్రగ్రీవుడు. చిత్రగ్రీవుడి మంచితనం చూసి హిరణ్యకుడికి ఎంతో ఆనందం కలిగింది. చెలికాడ, ఎంత మంచి బుద్ధి నీది! నువ్వు మంచి చెడ్డలు బాగా తెలిసినవాడివి. నువ్వసలు 3 లోకాలకు రాజు కావాల్సినంత బుద్ధిమంతుడివి అని మెచ్చుకొని మెల్లిగా వలతాళ్లన్నీ కొరికేసి తన వాళ్ల సహాయంతో పావురాలన్నింటికీ చక్కటి ఆతిథ్యం ఇచ్చి సాగనంపాడు హిరణ్యకుడు. ఇంకా ఉంది. శుభం భూయాత్.